మెడలేసుకుని ఏమవుతుంది? అందుకనే మరి నేను పట్టుకున్నాను, మీరు పట్టుకోకూరి, పట్టుకోవద్దు, మీరు కూడా పట్టుకోవద్దు, విన్నావా? మీరు కూడా పట్టుకోవద్దు. ఇవి ఇవి కూడా కొరుకుతాయి. దీనికి ఇగో దీనికి పళ్ళు ఉంటాయి, చిన్న చిన్న పళ్ళు ఉంటాయి దీనికి కూడా. ఇగో చిన్న చిన్న పళ్ళు ఉంటాయి దీనికి కూడా. అగో చూపిస్తుందా? ఇవి అవే పండ్లే. ఇగో ఇవి పండ్లే. కొరుకుతుంది, కొరుకుతుంది కాబట్టి మంట మంటది కాబట్టి దీన్ని కూడా మనం దగ్గరికి పోవద్దు. కాకపోతే అంటే పడిగిప్పేదాన్ని దూరం ఉండాలి. పడిగిప్పేదానికి పడిగిప్పే పాముకు మనం దూరం ఉండాలి. విన్నావా? ఇది ఇగో ఇప్పుడు నాగమాంగ కుట్టింది అనుకో, నాగమాంగ కుట్టినాక మనకు ఎవరన్నా తెలియలేదు అనుకో, ఫస్ట్ కట్టు కట్టాలి.
దానికి
ఇక్కడ కుట్టింది అనుకో, ఇప్పుడు మనకి ఇక్కడ కుట్టింది అనుకో, ఇక్కడ కుట్టింది అనుకో, ఇక్కడ కుట్టి ఇక్కడ ఇంత మందాలో కట్టు కట్టాలి, ఇంత మందాలో కట్టు కట్టాలి. అట్లా
టాయిలెట్
ఇగో మనకు ఇక్కడ అందుకున్నది అనుకో, ఇక్కడ కట్టు కట్టాలి. ఇక్కడ ఇంత జానడు జానడు దూరాన కట్టు కట్టాలి. జానడు
టీచర్.
జానడు దూరాన కట్టు కట్టాలి మనకు కాలుకే కానీ దేనికే కానీ. అట్లా ఇప్పుడు మనకి ఇక్కడ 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 అందుకున్నది అనుకో, ఇక్కడ అందుకుంటే ఇక్కడ కట్టు కట్టుకోవాలి. ఇక్కడ కట్టు కట్టుకొని ఇంటికి వచ్చినాక పసుపు నీళ్ళు ఇంత చిన్న గిలాసల పసుపు నీళ్ళు తాగే అది పసుపు కలిపి ఇన్ని ఇంత గిలాసల నీళ్ళు పోసి పసుపు కలిపి తాగిపియాలి. తాగిపించినాక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోవాలి. తీసుకుపోతే మనకు మూడు గంటల లోపు మనం హాస్పిటల్కి పోయినామనుకో ఏం పర్వాలేదు, మంచిగా ఉంటుంది. మూడు గంటలు దాటిందంటే ఎవరు బతకరు. అట్లా గుర్తుపెట్టుకోవాలి. మూడు గంటలు దాటిందంటే మరి ఎవరి నుంచి ఏం కాదు, ఎంత పెద్ద డాక్టర్ అయినా కానీ ఏం చేయలేడు.